భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై భారత్, జై మోడీ, జై భారత్. ఉగ్రవాదాన్ని నిర్మూలిద్దాం.
మైక్ దగ్గర రమ్మనండి. మైక్ దగ్గర
నిర్మూలిద్దాం. ఉగ్రవాదాన్ని నిర్మూలిద్దాం. ఉగ్రవాదాన్ని
ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని, వందే మాతరం, వందే మాతరం, మాతరం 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 మాతరం. ఉగ్రవాదాన్ని, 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 ఉగ్రవాదాన్ని. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదాన్ని, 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 ఉగ్రవాదాన్ని. భారత్ మాతాకి. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం. ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదం, ఉగ్రవాదాన్ని. జై జవాన్, జై జవాన్. మాతరం మాతరం, మాతరం మాతరం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి దిశగా దూసుకొని వెళ్తున్న ఈ తరుణంలో భారతదేశ అభివృద్ధిని తట్టుకోలేనటువంటి పాకిస్తాన్, చైనా ఈ రెండు దేశాలు కూడా భారతదేశ అభివృద్ధిని నిరోధించాలని చెప్పి పాకిస్తాన్ను ఒక పావుగా వాడుకుంటూ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని మన పర్యాటకులపై కాశ్మీర్లో, మన కాశ్మీర్లో వాళ్ళు దాడులు చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్న ఈ క్రమంలో జరిగినటువంటి ఆ ఘటనకి ధీటుగా నరేంద్ర మోదీ గారి పాలనలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే సమాధానం చెప్పడం జరిగింది. ఎక్కడైతే కాశ్మీర్ ప్రాంతంలో ఒక భారత మహిళ యొక్క నుదుటను ఉన్నటువంటి సింధూరాన్ని తొలగించడం జరిగిందో, అలాంటి మహిళలతోనే ఇద్దరు మహిళలతోటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపై దాడి చేసి 100 మంది ఉగ్రవాదులను హతం చేయడం, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇంకా భవిష్యత్తులో పాకిస్తాన్లో నలుమూలలా దాక్కున్నటువంటి ఉగ్రవాదులను బయటికి లాకి వాళ్ళని అంతం చేయడంతో పాటు పాకిస్తాన్కు ఉన్నటువంటి కోరలను విరిచే ప్రయత్నం భారతదేశం ఇప్పుడు చేస్తూ ఉంది. అందుకు భారత ఆర్మీకి మన ప్రజలందరం కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి, అందుకు దేశంలో ఉన్నటువంటి భారత ప్రజలందరినీ కూడా మనం చైతన్యం చేయడానికి ఈరోజు మనం ఇలాంటి ప్రయత్నాలు ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. అనపర్తి గ్రామంలో, అనపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరిగినటువంటి ఈ ర్యాలీలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాల్గొనడం ఇది దేశ ప్రజల యొక్క ఐక్యతకు చిహ్నం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉంది.
అందరికీ నమస్కారం. ఇవాళ ఏదైతే భారతదేశ సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడటం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సైనికులు ఉగ్రవాదం పైన ఆపరేషన్ సింధూర పేరుతో ఉగ్రవాద నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదం ద్వారా భారతదేశాన్ని విచ్ఛిన్నం చెయ్యాలి, భారతదేశాన్ని ఇబ్బందుల పాలు చెయ్యాలని చేస్తున్న ప్రయత్నాన్ని ఇవాళ సమర్థవంతంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తిప్పికొట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ పాకిస్తాన్లో వేళ్ళూనుకున్న ఉగ్రవాద శిబిరాలన్నింటినీ 25 నిమిషాల వ్యవధిలో భారతదేశ సైనికులు విచ్ఛిన్నం చేయడం, దానికి ప్రతిగా పాకిస్తాన్ మరలా సాధారణ పౌరుల్ని, బోర్డర్లో ఎవరైతే ఉన్నారో సాధారణ పౌరులపైన హింస ప్రేరేపించి అమాయక ప్రాణాలు బలికొనడం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ప్రతి భారతీయుడు ఇవాళ నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాలి, భారత సైన్యానికి అండగా నిలవాలి, భారతదేశానికి అండగా నిలవాలనే ఉద్దేశంతో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం కోసం, సైన్యానికి ప్రతి భారతీయుడు అండగా ఉన్నాడని తెలియజెప్పడం కోసం ఇవాళ అనపర్తిలో కూటమి నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిసి ఒక శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. భారత సైన్యానికి ప్రతి భారతీయుడు అండగా ఉన్నారు.
ఇవాళ నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఉగ్రవాద నిర్మూలన చర్యకి ప్రతి భారతీయుడు మద్దతు ఇస్తున్నాడని తెలియజేయడమే ధ్యేయంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, జనసేన నాయకులు నాగు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు అందరూ పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి భారతీయుడికి విజ్ఞప్తి చేసేది ఒకటే, భారతదేశానికి అండగా నిలవాలి, సైన్యానికి నైతిక మద్దతు ఇవ్వమని సవినయంగా కోరుకుంటారు.